హలో! నమస్తే. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో, నాగపంచమి రోజు నాగదేవత గుడికి వెళ్తున్నాం అనమాట. ఇక మా ఇంటి నుంచి ఇంకా మేము బయలుదేరేసామండి. ఇక్కడ అందరూ కూడా నాగదేవతను ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఎక్కువగా నాగదేవత టెంపుల్సే ఉంటాయన్నమాట. సో, ప్రస్తుతానికి మాకు దగ్గరలో ఉంటున్న నాగదేవత గుడికి వెళ్తున్నాము. ఇక్కడ అందరూ కూడా నా మనం నాగుల చవితి వచ్చేసి దివాళీలో చేసుకుంటాం కదా, వీళ్ళు వచ్చేసి నాగపంచమి రోజే చేసుకుంటారు ఇక్కడ. లాస్ట్ ఇయర్ మేము ఉన్నాం కానీ నేనైతే రాలేదు, మేము రాలేకపోయాము. ఈ ఇయర్ ఇంకా నెక్స్ట్ ఇయర్ పోస్టింగ్ వెళ్ళిపోతున్నాం కదా, ఇయర్ వెళ్దాము అనేసి ఇంకా బయలుదేరాము. నిజంగా ఫస్ట్ టైం నేను చూసాను ఇక్కడికి వచ్చాక మన సైడ్ ఎలా జాతర జరుగుతుందో అలానే అన్నీ ఎలా రోడ్ సైడ్ పెట్టేసి సేల్ చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండి, చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక ఒక ఐటెం అడిగాను, అడిగితే చాలా ఎక్కువ రేట్ చెప్పారనమాట. సో నేను అనుకున్న పాపం ఇక్కడ వాళ్ళకి ఇయే ఒక ఆప్షన్ అండి, వేరే ఆప్షన్ ఏం లేదనమాట. అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కానీ మా నాని ఏంటో టాయ్స్ అడుగుతాడేమో అనుకున్నా, బట్ వాడికి కూడా తెలుసు కదా, సో అందుకే అడగలేదు. ఇంకా మేమైతే గుడి నుంచి చాలా రష్ ఉంది, నాగపంచమి కదా, చాలా దూరం నుంచి అందరూ వస్తూ ఉంటారు. చాలా రష్ ఉండడం వల్ల మేము ఏంటంటే టెంపుల్కి చాలా దూరంలోనే కార్ బండి పై పార్క్ చేసేసాము. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు ఇవన్నీ చాలా బాగా నచ్చాయి, మీకు ఒకసారి చూపిద్దామనేసి నేను మీకు చూపిస్తున్నాను. అన్నీ ఇక్కడ సేల్ చేస్తున్నారండి. మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట, మార్కెట్లో ఉన్నాయి. సో ఇవన్నీ చూడండి గుడి. ఈ గుడి గురించి మీకు నేను చెప్తాను. ఇక్కడ నిజంగా నాగదేవత ఇక్కడ అమ్మవారు వెలిసిందంటండి. చాలా హిస్టరీ ఉంది. అండ్ ఇంతకు ముందు వీడియోలో కూడా నేను పెట్టాను. ఇది వచ్చేసి కొందరు డిఫెన్స్ వాళ్ళకి అమ్మవారు రోజు కల్పిస్తూ ఆమె చెప్పిందంట, నాకు ఇక్కడ గుడి కట్టండి, మీకు అందరికీ మంచిగా చూస్తాననేసి. ఇప్పుడు ఆర్మీ వాళ్ళే ఇది మెయింటైన్ చేస్తున్నారు. సో మేమైతే పళ్ళుకాయలు తీసుకున్నామండి. కొబ్బరికాయ, ఒక అగరబత్తి, రెండు అరటిపళ్ళు అండ్ బిల్వపత్రం. ఓన్లీ ఆ మూడు ఐటమ్సే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారనమాట. ఓకేలే అయితే ఏముంది, గుడికి వచ్చాం కదా అని తీసుకోవాలి అని తీసుకున్నాం. సో ఇక్కడ ఫస్ట్ పూజ ఇక్కడే చేయాలండి. చూసారా నాగదేవత, చాలా అందరూ చాలా నమ్ముతారనమాట, చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. అండ్ మేము కూడా ఇది మా థర్డ్ ఆర్ ఫోర్త్ టైం అనుకుంటా, టూ ఇయర్స్లో చాలా టైమ్స్ వచ్చాం మేము కూడా. అండ్ చాలా లైన్ ఉంది అక్కడ. పూజ చేసి వచ్చేసి ఇంకా మేము లైన్లో నిల్చున్నాం. చూసారా ఎంత లైన్ ఉంది. అండ్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి టెంపుల్కి బ్యాక్ సైడ్ స్టెప్స్ అండి ఇవి. ఈ మెయిన్ ఇగోండి, ఇదే మెయిన్ గుడి అనమాట. ఇంతకుముందు మేము దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేసుకొని వచ్చేవాళ్ళం. ఈ బాబా ఉన్నారు కదా, ఈయన వచ్చేసి మన ఆంధ్ర సైడ్ కూడా వెళ్తూ ఉంటారంట. సో ఈయన మమ్మల్ని నన్ను గుర్తుపట్టి మీరు ఆంధ్రానా మేడం అని అడిగారు. అవును బాబాజీ అని చెప్పా. సో ఆయన ఒక వీడియో మాకు మీకు నేను చూపిస్తాను, అది షార్ట్స్ వీడియోలో పెడతాను అనమాట. సో అక్కడి నుంచి వచ్చేసాం మేము. వచ్చేసి ఇంకా దర్శనం అంతా అయిపోయినాక మేము ఇంకా వెళ్ళిపోతున్నాము. ఈ గ- ఈ గంటలన్నీ కూడా కోరిన కోరికలు, మనం ఏం కోరుకుంటే అది తీరుతాయో వాళ్ళు వచ్చి ఇలా కట్టినయనండి. సో మేము వెళ్ళినప్పుడు కూడా పెట్టేసి వెళ్ళాలి. సో ఈయన వచ్చేసి మా నాకు ఒక వినాయకాన్ని రుద్రాక్ష ఇచ్చారనమాట. సో నా సంతోషంతో నేను ఇస్తున్నాను బాబాజీ తీసుకోండి అంటే, లేదు మేడం వద్దు అన్నారు. లేదు బాబాజీ తీసుకోండి అని ఇచ్చాను. సో ఆయనకు వచ్చేసి వినాయకుడిని ఇచ్చారు ఆయన, నాకు వచ్చేసి రుద్రాక్ష ఇచ్చారనమాట. అదే మా వారు నాకు ఇస్తున్నారు, ప్రస్తుతం నీ దగ్గర ఉంచు అనేసి. నిజంగా నేను ఆ టెంపుల్కి వెళ్ళాక అది నాకు ఒక మిరాకిలే. నేను మీకు ఆ వీడియో నేను షార్ట్లో చూపిస్తాను. సో ఫైనల్గా అయితే మీకు మాకు దర్శనం అంతా అయిపోయి ఇక్కడ మా వారు ఏం చెప్తున్నారంటే ఎక్కువగా అస్సాం నుంచి వస్తూ ఉంటారు ప్రస్తుతం, అందుకే ఇంత బీడు ఉంది అండ్ సిఆర్పిఎఫ్ వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కువగా అనేసి చెప్పారనమాట. అవునా అనేసి అన్నా నేను. సో ఫైనల్గా మా దర్శనం అంతా చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు. మేమైతే ఇంకా సరే అయిపోయింది దర్శనం కదా మంచిగా వెళ్ళిపోదామని దాని గురించి హిస్టరీ మా నాని అడుగుతా ఉంటే వాళ్ళ పప్ప నానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ సేల్ చేస్తున్నారండి, అన్నీ సేల్ చేస్తున్నారు. బట్ మేము ఎక్కువగా రోడ్ సైడ్వి అంతగా లైక్ చేయమన్నమాట. అండ్ అందుకు ఇంకా మా నాని టాయ్స్ చూసి కూడా ఏం అడగకుండా వెళ్ళిపోతున్నాడు, ఎంత మంచోడో కదా. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. అండ్ మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you, thanks for watching.